జనాల ప్రభావం ఏ విధంగా ఉందన్న?
జనాల ప్రభావం మొత్తం టీఆర్ఎస్ఏ.
కంప్లీట్గా.
సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఏదైనా మేము టీఆర్ఎస్ పార్టీ అనుకుంటారు అందరు జనం. చూస్తే వెళ్తుంది కదా సార్. ఇప్పుడు ఏదున్నా జనాలల్లో ఇప్పుడు నలుగురికి ఇచ్చినా ఇప్పుడు ఎత్తివి 3 ఎకరాల వరకు వేస్తుంది, 5 ఎకరాల వరకు అయిపోతుంది.
అవునవును.
kcr ఏం చేసిండు? ఉన్నోనికి లేని వాళ్ళకి అందరికీ చేసిండు. కళ్యాణ లక్ష్మి అయినా ఉన్న పార్టీ. ఇప్పుడు kcr అంటేనే అంతాం అందరూ తెలంగాణ మొత్తం.
అవును.
Congress వస్తే ఏమైంది తెలుసా అన్న? Congress అంటే మా మా అంటాడు ఏమనంటే మా మా కార్యకర్తలు, మా కార్యకర్తలు అంటాడు ఎప్పుడైనా.
అవును.
మా కార్యకర్తలు అనేసి మా ప్రజలు అన్నాడు.
మా ప్రజలు అని అన్నాడు. అవును.
నువ్వు ఎక్కడన్నా చూడండి kcr revanth reddy గారు మా కార్యకర్తలకు చెందాలే ఫస్ట్ అంటాడు.
అక్కడికే పరిమితం అయిపోయింది.
పరిమితం అయిపోయింది. ఇప్పుడు మా ఊళ్ళో 5, 6 10 ఇండ్ల దాకా వచ్చినాయి. కార్యకర్తలకే ఇచ్చిండు తప్ప లేని రైతులకు, ఇప్పుడు ఉన్నోళ్ళకు లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు.
మళ్ళీ సారు రావాలి, kcr రావాలి, కారు నడవాలి, బీఆర్ఎస్ ఉండాలి. మళ్ళా
కాదు, ఇప్పుడు ఇన్ని కానీ చెప్పుకొస్తా ఉన్నావు కదా, అంత ప్రేమ అంటే ఎందుకు ఆ kcr పైన, ఆ పార్టీ పైన, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పైన, అంటే మీ ఓడిపోయిన ఎమ్మెల్యే పైన అంత గౌరవము, అంత ఆప్యాయత ఎందుకంటే ఏమని చెప్తావు?
మాకు చేసిన అభివృద్ధి పనుల గురించి మేము చెప్తున్నాం. సారు చేసిన పనులు
అంటే పుట్టమధు హయాంలో ఇక్కడ అభివృద్ధి జరిగింది.
ప్రతి ఒక్కటి అభివృద్ధి జరిగింది.
ఓకే,
మదన్న సారు చాలా గొప్పోడు, చాలా మంచి మంతుడు. మాకు అన్ని రకాలల్లా ఎవరన్నా ఆడపిల్ల పెళ్ళి అయితే కూడా వచ్చి, ఇగో బిడ్డ నా చేతిలో గింతున్నాయి, నేను ఇస్తాను బిడ్డకు, నా బిడ్డ నా మనవరాలు అని ఇట్లా పైసలు కాకుండా ఏదో రకంగా హెల్ప్ చేసేది.
హెల్ప్ చేశారు. రోజుల్లో కూడా మమ్మల్ని గెలిపించబోతున్నారు అన్నట్టు చెప్తాను కదా revanth reddy,
వాడిని గెలిపించిన వాడిని ఓటేసిన వాళ్ళు చెప్పుతాను కొట్టాలి.
అంతేనా?
వాడిని ఓటేసిన వాళ్ళు చెప్పుతాను కొట్టాలి.
అంటే ఇప్పుడు ఊర్లో ఏమనుకుంటారు జనాలు
అది జనం ఇదే అనుకుంటారు, kcr రావాలనుకుంటారు అందరం అనుకుంటాను.
అందరూ ఇప్పుడు కూడా,
ఇప్పుడు కూడా అనుకుంటాను, మా మహిళా సంఘ పొలం మొత్తం అనుకుంటాను, అంత అంటే అనుకుంటాను.
అంతేనా?
వాడు మన ఈ భూమి పట్ట కాదు నానా
ఎక్కడ సారు ఈ వరి కోసేవారకు మాకు మొక్క కోసేవారు రైతు బంధు వేసేది.
వేసేది.
ఇప్పుడు తల్లడిచ్చినా రైతు బంధు లేదు. ఆ కళ్ళంలో ఒడ్లు పోసినాం, తడిసి మొలకత్తున్నాయి. ఇదేంటంటే లారీలు లేవు. అదేంటంటే మళ్ళీ బత్తకు 5 కిలోలు కటింగ్ ఇక్కడికి వెళ్ళిపోయినాక అక్కడ
కానీ బోనస్ ఇస్తానట కదమ్మా, బోనస్.
బోనస్ లేదు, మన్ను లేదు, మైసనం లేదు నాయన. మేము ముసలోళ్ళము, మా కొడుకు నుంచి నేర్వడానికి ఎకరం తీసుకున్నాం. మాకు ఈ ఎకరానికి రైతు బంధు ఎత్త బియ్యం కొనుక్కొచ్చుకొని తినావా నాయన?
అవును.
లేనే లేదా, లేనే లేదు. వాళ్ళ లంజ కొడుకు వచ్చిన కదా నాశనం అయిపోయినావు.
సన్న బియ్యం అని పంపుతాడు.
అంతేనా?
అవి ఏవి కంట్రోల్ బియ్యం సన్నగా చేసి దొడ్డు బియ్యం సన్నగా చేసి.
ఆ కంట్రోల్ బియ్యం సన్నగా చేసి.
మరి ఇప్పుడు అంటే జనాలు ఇప్పుడు మళ్ళీ kcr ఎస్టేట్ ఉన్నారా?
వేస్తారు, కళ్ళు మూసుకొని వేస్తారు, కారు గుర్తు అంతే. ఆయన తిరగవలసిన పని సుత లేదు.
అంతేనా? ఓకే.
దేవుడు ఆయనే
ఎవరు దేవుడు?
kcr.
అంతేనా?
నా బిడ్డ పెళ్లి చేసుకుంటే మాకు చుట్టపోనలే 1,00,116 ఇచ్చిండు. నా చిన్న బిడ్డ పెళ్ళి అయినప్పుడు ఇచ్చిండు.
కళ్యాణ లక్ష్మి.
అబద్ధం ఆడొద్దు తిని.
మళ్ళీ ఏడాదికి ఒకసారి
ఇప్పుడు ఊర్లో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు అయినాయి కదా, అంటే ఎవరికొకరు అయి ఉంటుంది.
ఇక మాకు లేదు,
తులం బంగారం
ఎవ్వరికి ఒక్క రూపాయి రాలే, ఒక్క రూపాయి రాలే. ఇంకా తులం బంగారం ఎక్కడి నుంచి?
వాడు తులం బంగారం ఇస్తున్నాడు, వాడు తులం బంగారం ఇచ్చిండా?
అయ్యలేదా?
ఇయ్యలే.
వాడు పైసలు వేయకపోయా ఇంకా తులం బంగారం
ఇప్పుడు kcr కళ్యాణ లక్ష్మి ఒకటే ఇచ్చిండు, నేను కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. మరి
ఇస్తాడు, ఇయ్యలే, ఇయ్యలేదు.
మళ్ళీ.
మళ్ళీ ఇంకొకసారి గెలుస్తా అని చెప్తాను ఉన్నాడు కదా revanth reddy.
వాని అవ్వ వాని గెలుపు గుద్ద వాని గుద్ద కూడా. వాడు గెలిస్తే మా మనిషి ఇంత ఇగో మనిషి ఇంత ఇట్లా మంగళూరు సవరం చేస్తాడు చూడు, గడ్డకి పెరుగుతాను గీకినట్టునే. ఆయన పెరిగేది ఎక్కడున్నది?
అంతేనా?
పెరుగుతా? నువ్వే చెప్పు. నువ్వు పెద్ద ఆఫీసరు కావచ్చు, నువ్వు పెద్ద మేధావి కావచ్చు, నువ్వు పెద్ద చదవచ్చు, కానీ వాడింత తెగిపోయా వీడింత తెగిపోయా.
కాదు పెద్ద, మరి పోయిన గవర్నమెంట్
ఇక మనిషి నాలుగు దిక్కులు నాలుగు కుప్పలు విక్కున్నాక అలా కుప్పు ఉంటావే ఉంటుందా? మరి గదే నేను అడిగేది.
కాదు. ఇప్పుడు బోనస్ విషయంలో, రైతు బంధు విషయంలో, రైతు భరోసా విషయంలో revanth reddy సార్ చెప్తా ఉన్నాడు, అప్పు ఎక్కడ పుడతలేదు, ఇవన్నీ అమలు చేయాలంటే మమ్మల్ని దొంగను చూసినట్టు చూస్తా ఉన్నారు, ఎక్కడన్నా పోతా ఉంటే చెప్పులు ఎత్తుకుపోయేట దొంగ లెక్క చూస్తా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు revanth reddy.
ఎందుకు వాడు ఏమైనా నువ్వు దెంగిపోతే అయిపోయా, నువ్వు దెంగిపోవటానికి అరే వాడిని సపోర్ట్ ఇచ్చి నేను నువ్వు దెంగిపోరా నేను దెంగిపోయినా అన్నాక వాడు ఎట్లా దొంగ బయటకు వస్తాడు నువ్వే చెప్పు.
రేవంత్ రెడ్డిని గెలిపించాలి, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ లో మళ్ళీ తీసుకురావాలి అన్నట్టుగా అనుకుంటారా జనాలు? మళ్ళీ
అనుకుంటే ఎక్కడ వాడిని తీసి బొందనేయాలి, బొందనేయాలి వాడిని.
అగో అంత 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 మంచి పనులు చేస్తా ఉన్నాడు.
ఎక్కడ చేస్తాడు? కుండను కాలకుండా మట్టి అతుకు పెడతాడు, రాని రా అంటాడు. ఆ కుండ పలుకుతాను, ఇంకేమున్నది?
అంతేనా?
గంతే ఉన్నది, గంతే ఉన్నది. ఇక
అంటే అంత బాధ నీకు, అంత బాధతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
కాదు, చికెల మల్లెపూలు పెడితే ఎన్ని రోజులు ఉంటాయి?
మరి 10 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి కాదే పెద్దనా, 10 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేసినావు నువ్వు kcr పాలనలో?
ఎన్ని రోజులు ఉంటాయి? ఒక గంట సేపు ఉంటాయి.
ఏం అభివృద్ధి చేసినావు?
మంచిగా ఇచ్చిండు మాకు, రైతు బంధు ఇచ్చిండు, పెట్టుబడికి పైసలు అందించిండు, ఇచ్చిన పూట మంచిగా ధర దించిండు, పిండి బత్తాల సూత ధర దించిండు, కరెంట్ సూత మంచిగా ఉంచిండు, ట్రాన్స్ఫారాలు కాలితే ట్రాన్స్ఫారాలు వేసిండు, పోల్లు పోతే పోల్లు వేసిండు. ఇంకేం చేయంటాను kcrను?
అంతేనా?
పింఛన్లు పెంచిండు, 100 రూపాయలు పింఛను ఉంటే 2000 పెంచిండు. వీడేం పెంచిండు? వీడు ఒక బీలెట్ సుత కొని ఇస్తలేడు మాకు revanth reddy.
ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో మళ్ళీ జనాలు ఇప్పుడు ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి?
మళ్ళీ టీఆర్ఎస్, పక్క టీఆర్ఎస్, కాంగ్రెస్ ఇక అది
పక్కా అంటే గవర్నమెంట్ వాళ్ళదే ఉన్నది కదా.
ఉన్నా కానీ గవర్నమెంట్ ఉన్నా కానీ మనం గెలిపిస్తేనే కదా వాళ్ళు వచ్చేది పై బయటికి. మనం ఓటేంది ఏడుకొస్తాడు, సేమ్ మారాలంటే మారుతాడు. ఇప్పుడు మనం kcr తీసేయలేదు అట్లా అనుకుంటే అందరు కలిసి. ఇప్పుడు kcr అయితే ఎందుకు దుర్బుద్ధి వచ్చిందో ఎట్లా ఆలోచన వచ్చిందో తెలియదు. అది
అంటే జనాలు ఇప్పుడు ఒక క్లారిటీ మీద ఉన్నారు,
మొత్తం క్వాలిటీ
తెలిసిపోయింది జనాలకి ఎవరి ప్రభుత్వం కరెక్ట్ పనిచేసింది ఏందనేది.
తెలిసిపోయింది, బాగుంటుందండి అది. ఇప్పుడు పింఛన్లు కూడా టైంకి రావడం లేదు, టైం చేయడం లేదు, వాళ్ళు ముసలి వాళ్ళు ఇబ్బంది పడతారు.